Shivaratri రోజు ఈ కథ వింటే మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. లోతైన విశ్లేషణ. శివరాత్రి సందర్భంగా పఠించే లేదా వినే కథలు శివతత్వాన్ని అర్థం చేసుకోవడానికి, భక్తి పరమార్థాన్ని గ్రహించడానికి సహాయపడతాయి. శివరాత్రి రోజు ఈ కథ వింటే మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి అనే వాక్యంలోని అంతరార్థాన్ని విశ్లేషిద్దాం. ఒకటి. శివరాత్రి కథలోని ముఖ్యాంశాలు. శివరాత్రి కథ అనేక రూపాల్లో వినిపిస్తుంది. వాటిలో కొన్ని ప్రముఖమైనవి. శివలింగ మహిమాన్విత కథ. శివలింగం శివుని అత్యంత పవిత్రమైన రూపంగా భావించబడుతుంది. పురాణాల్లో శివలింగ మహిమాన్విత కథలు ఎన్నో ఉన్నప్పటికీ, వాటిలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన ఒక కథను వివరిస్తూ, దాని లోతైన తాత్విక, ఆధ్యాత్మిక విశ్లేషణను పరిశీలిద్దాం. ఒకటి. కథా సంగ్రహం. పూర్వం ఒక గహన అరణ్యంలో ఒక వ్యాధుడు, వేటగాడు, తన కుటుంబ పోషణ కోసం వేటాడే అలవాటు కలిగినవాడు. ఒకరోజు అతను అడవిలో తన ఆహారం కోసం ఓ జంతువును వెతుకుతూ అర్ధరాత్రి సమయానికి బిల్వవృక్షం మీదకి ఎక్కాడు. అతను తెలియకుండానే శివపూజ చేశాడు. ఆ రాత్రి అతని చేతిలోని నీటి తొట్టిలోని నీరు కిందున్న శివలింగంపై పడింది. తన భయంతో వణుకుతూ అతను పై నుంచి కొన్ని బిల్వపత్రాలను క్రింద విడిచాడు. అతనికి తెలియకుండా ఈ చర్యలు శివుడి పూజగా మారిపోయాయి. తద్వారా అతనికి అనుకోకుండా మహాశివరాత్రి ఉపవాస దీక్ష లభించింది. ఈ అజ్ఞాన పూజ వల్ల అతని పాపాలు తొలగిపోయాయి. శివుని అనుగ్రహం పొంది అతను ఉత్తమ జన్మాన్ని పొందాడు. రెండు. కథ యొక్క లోతైన విశ్లేషణ. ఏ. శివలింగం యొక్క మహిమాన్విత. శివలింగం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. వేదాలలో శివలింగాన్ని సృష్టి, స్థితి, లయ తత్వంగా భావిస్తారు. అది శివుని నిరాకార తత్వానికి సంకేతం. శివలింగాన్ని నిత్యం ధ్యానించడం వల్ల ఆధ్యాత్మిక శక్తులు ఉద్భవిస్తాయి. అజ్ఞానంతో చేసిన శివపూజ కూడా ఫలిస్తుంది. వ్యాధుడి కథ మనకు తెలియజేస్తుంది. మనం ఎలాంటి భావనతోనైనా శివపూజ చేస్తే అది ఫలితాన్ని ఇస్తుంది. శివుడు కేవలం భక్తిపాత్రుడే కాదు, కారుణ్యమూర్తి కూడా. బి. బిల్వదళాల శక్తి. బిల్వ వృక్షం శివుని ప్రీతిపాత్రమైనదిగా పురాణాల్లో చెప్పబడింది. ఇది మూడు ఆకుల సమూహం, త్రిపత్రం గా ఉండటంతో త్రిమూర్తుల తత్వాన్ని సూచిస్తుంది. బిల్వపత్రాన్ని శివలింగంపై సమర్పించటం ద్వారా మనలోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. సి. నీటి ప్రాశస్త్యం. నీరు ప్రాణశక్తికి ప్రాతినిధ్యం. శివలింగంపై నీటిని పోయడం ద్వారా మనలోని అపవిత్రత తొలగిపోతుంది. మనం శివుడిని అభిషేకించడం ద్వారా మన మనసు శుద్ధి చెందుతుంది. మూడు. శివలింగ పూజ ద్వారా లభించే ఫలితాలు. ఏ. పాప విమోచనం. ఈ కథ ద్వారా తెలుస్తున్నది ఏమిటంటే, మనం ఏదైనా తెలియక చేసిన మంచి కార్యం కూడా శుభఫలితాన్ని ఇస్తుంది.
ఒకసారి శివపూజ చేస్తే అది జన్మ జన్మల పాపాలను హరిస్తుంది. బి. మోక్ష మార్గం. శివుడు మృత్యుంజయుడు. ఆయన ఆరాధన ద్వారా మనకు ముక్తి మార్గం కలుగుతుంది. శివతత్వాన్ని అవగాహన చేసుకుని ఆచరణలో పెట్టడం ద్వారా మనం భౌతిక జీవితాన్ని అధిగమించగలం. సి. ఆధ్యాత్మిక శ్రేయస్సు. శివలింగాన్ని రోజూ ధ్యానం చేయడం వల్ల మన చైతన్య స్థాయిలు పెరుగుతాయి. ఇది మనలో సాత్విక భావనలను ప్రేరేపిస్తుంది. నాలుగు. నేటి కాలానికి అన్వయించుకుని తీసుకోవాల్సిన బోధలు. సంకల్పశక్తి మరియు భక్తి ముఖ్యం. శివపూజకు మన హృదయపూర్వక భక్తి ఉండాలి. భక్తి లేని పూజ నిష్ఫలంగా మారుతుంది. సేవాభావం. అజ్ఞానంలో చేసిన పనులకంటే కూడా క్షమాతత్వాన్ని అవగాహన చేసుకుని సేవా ధర్మాన్ని ఆచరిస్తే నిజమైన ఫలితం లభిస్తుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి. శివతత్వాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మన మనసు ప్రశాంతంగా మారుతుంది, భయాలు తొలగిపోతాయి. సముద్రమథనం, హాలాహల విషపానం. దేవాసుర సంగ్రామం సమయంలో పాలసముద్ర మథనంలో హాలాహల విషం ఉద్భవించింది. అందరూ భయపడి వెనుకంజ వేస్తుండగా శివుడు కారుణ్యంతో ఆ విషాన్ని తన గళంలో నిలుపుకున్నాడు. శివుని త్యాగం వల్ల ఆయన నీలకంఠుడు అయ్యాడు. లోతైన విశ్లేషణ. ఆయురారోగ్యం, అష్టైశ్వర్యం, భోగభాగ్యం. ఏ ఆయురారోగ్యం, లాంగ్ లైఫ్ మరియు హెల్త్. శివుని భస్మధారణ, ఆధ్యాత్మిక మార్గం అనుసరించడం, ఉపవాస దీక్ష పాటించడం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. శివరాత్రి రోజున జాగరణ అంటే రాత్రిపూట భక్తితో మెలకువగా ఉండటం వల్ల మెడిటేషన్ లాంటి ప్రభావాన్ని కలిగి శరీరానికి మంచి ప్రభావం కలుగుతుంది. శివుని ఉపాసన ద్వారా మనలోని మానసిక ఒత్తిడి తగ్గి ఆయురారోగ్యం పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు, ఎనిమిది టైప్స్ ఆఫ్ వెల్త్ మరియు స్పిరిచువల్ పవర్. శివుని కృప వల్ల అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణ వచనాల ద్వారా తెలుసుకోవచ్చు. ఒకటి. అణిమ, సూక్ష్మరూపంలో మారే శక్తి. రెండు. మహిమ, విస్తరించే శక్తి. మూడు. లఘిమ, తేలికగా మారే శక్తి. నాలుగు. గరిమ, భారీగా మారే శక్తి. ఐదు. ప్రాప్తి, దూరంలోని వస్తువులను పొందే శక్తి. ఆరు. ప్రాకామ్యం, అన్ని విషయాలను తెలుసుకునే శక్తి. ఏడు. ఈశిత్వం, పరిపూర్ణ అధికారం. ఎనిమిది. వశిత్వం, సమస్తాన్ని వశం చేసుకునే శక్తి. శివరాత్రి రోజు భక్తితో శివుని పూజించిన వారికి ఈ అష్టైశ్వర్యాలు లభిస్తాయని వేదాలు చెబుతున్నాయి. భోగభాగ్యాలు, మెటీరియల్ మరియు స్పిరిచువల్ ప్రాస్పెరిటీ. శివుడు అర్ధనారీశ్వర తత్వాన్ని ప్రదర్శించే తత్వం. శక్తి, శివతత్వాన్ని అనుసరించే వారు భోగభాగ్యాలతో అనుగ్రహింపబడతారు. లక్ష్మీదేవి, కుబేరుడు శివుని భక్తులే. కాబట్టి శివుని ఆరాధన ద్వారా సంపద కూడా స్వయంగా లభిస్తుంది. శివునికి ప్రీతిపాత్రమైన బిల్వపత్రం పూజ ద్వారా కుబేరుడి అనుగ్రహం లభిస్తుంది. మూడు. శివరాత్రి కథ వినడం వల్ల కలిగే ప్రయోజనాలు.
పాప విమోచనం, గత జన్మల నుంచి వచ్చిన పాప బంధనాలు తొలగిపోతాయి. సంకట నివారణ, కుటుంబ, ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి విముక్తి. ఆధ్యాత్మిక ప్రగతి, శివుడిని భక్తిపూర్వకంగా పూజించడం ద్వారా మోక్ష మార్గం స్పష్టమవుతుంది. శాంతి మరియు సంతోషం, భక్తులు మనశ్శాంతిని పొందుతారు, దీనివల్ల వారి జీవితంలో ఆనందం పెరుగుతుంది. ముగింపు. శివరాత్రి రోజున శివుని కథ వినడం వేదాంతబోధనను గ్రహించడమే కాకుండా భక్తిని పెంచే ఒక గొప్ప మార్గం. ఈ కథ వినడం ద్వారా భక్తి పెరిగి, శివుని కృప దక్కి, ఆయురారోగ్యం, అష్టైశ్వర్యం, భోగభాగ్యాలు లభిస్తాయి. కాబట్టి ఈ పవిత్ర రోజున శివచరిత్ర వినడం, శివుడిని ధ్యానించడం, ఉపవాస దీక్షలు పాటించడం మన జీవితాన్ని ధన్యమయ్యేలా చేస్తుంది. ఓం నమః శివాయ. ఈ వీడియో చూసిన వారందరూ కామెంట్ సెక్షన్లో ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.
Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేస్తూ ఈ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ once again thank you very much.